Hi Mokshagna.
Hi mummy.
అందరికీ మన వ్యూవర్స్ కూడా హాయ్ చెప్పు.
హాయ్.
Hi everyone. చెప్పు, నీకు వచ్చిన టాపిక్స్ ఏంటి? ఇప్పుడు ఈరోజు మనం ఏం సెలెక్ట్ చేసుకున్నాం మన topic?
State capital.
Okay, చెప్పు, నీకు వచ్చినవి చెప్పు.
Andhra Pradesh, Amaravati, Arunachal Pradesh, Itanagar, Assam, Dispur, Bihar, Patna, Chhattisgarh, Raipur, Goa, Panaji, Gujarat, Gandhinagar, Haryana, Chandigarh, Himachal Himachal Pradesh, Shimla, Jharkhand, Ranchi, Karnataka, Bangalore, Kerala, Thiruvananthapuram, Madhya Pradesh, Bhopal, Maharashtra, Mumbai, Manipur, Imphal, Meghalaya Meghalaya Shillong, Hyderabad, Aizawl, Bhubaneswar, పం Punjab, Chandigarh Punjab, Chandigarh, Himachal Pradesh, Shimla, Jharkhand, Jhansi,
Odisha ఏంటి? Jammu and కాశ్మీర్కి ఏంటి?
Srinagar,
okay. ఒడిస్సాకి?
Bhubaneswar,
okay. త్రిపురకి? Agartala.
Agartala,
Okay, very good, బాగా చెప్పావు. మరి కర్ణాటక చెప్పలేదు.
Bengaluru,
Kerala?
Thiruvananthapuram, Chennai,
Tamil Nadu? Telangana?
Hyderabad, Mumbai,
Maharashtra? Okay, Jharkhand Ranchi చెప్పావు. West Bengal?
Kolkata,
Good good. Sikkim?
Gangtok.
Very good. చాలా చక్కగా చెప్పావు అన్నీ కూడాను.
దాని దానిపైన దానిపైన లా.
ఓకే మోక్షజ్ఞ, ఈరోజు మనం వచ్చేసి మన స్టేట్ స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ గురించి తెలుసుకున్నాం కదా. చాలా చక్కగా చెప్పావు, అందరికీ కూడా అర్థమయ్యేలాగా చెప్పావు. సో ఈ రోజుకి మన టాపిక్ని క్లోజ్ చేద్దాం. బాయ్ చెప్పు అందరికీ, thank you చెప్పి బాయ్ చెప్పు.
Thank you, bye.
Bye all of you. చాలా thanks అండి. ఈరోజు మేము వీడియోని మన యొక్క స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ గురించి తెలుసుకోవటం జరిగింది. ఏం లేదు, చిన్నపిల్లలకి వాళ్ళు ఇంటి దగ్గర నుంచి అంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి హోంవర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత సరదాగా ఒక హాఫ్ అన్ అవర్ అనేది మనం కనుక సోషల్ యాక్టివిటీస్ గురించి కానీ మన యొక్క మ్యాప్ పాయింట్ గురించి కానీ చెప్పుకున్నట్లయితే చాలా బాగుంటుంది కదా.
ఏం లేదు, వాళ్ళకి చిన్నప్పటి నుంచి కొంచెం అలవాటు అవుతూ ఉంటే రెగ్యులర్గా వాళ్ళకు కూడా నోటెడ్ అయిపోతుంది, ఒక మ్యాప్ పాయింట్ అనేది వస్తుంది.
పెట్టే.
ఈ రోజుకైతే మనం ఈ టాపిక్ కంప్లీట్ చేయటం జరిగింది. రేపొచ్చి ఇంకొక టాపిక్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Thank you.